ఈ నెల ఇరవై ఆరవ తేదీ అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి అండి. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి మహాకుంభమేళా సమయంలో వస్తుందండి. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ మనకి జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో అయితే చేసుకుంటాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం అయితే ఉండాలి. ఉపవాసం అంటే మన మనసును శివునికి దగ్గరగా ఉంచడం అని అర్థం అండి. శివ ధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందండి అంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించేటువంటి ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైనటువంటి ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు కదా, ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు. కానీ ఆ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభమైతే ఉండదు. దాన్ని పొందాలి అంటే ఏదో ఒక మార్గం అయితే ఉండాలి. ఆ ఆనందం పొందాలి అంటే మార్గం ఏంటండి అంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మన మనసులో తలుచుకున్నట్లయితే మనకి శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందం పొందాలి అంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదండి, నిద్ర వస్తుంది. అదేవిధంగా మన మనసు ఇతర విషయాలపైకి వెళ్తూ ఉంటుంది. అందువలన ఆహారం తీసుకోకుండా అయితే ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, పసిపాపలు, గర్భిణీ స్త్రీలకు ఈ నియమాలు అనేవి వర్తించవు. అదేవిధంగా బీపీ, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అల్పాహారం అనేది తీసుకోవచ్చు. ఎందుకండి అంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించింది ఏం లేదు కదండి. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు. కాబట్టి మీ శరీరానికి ఒక్క పూట విశ్రాంతిని ఇవ్వండి. సంవత్సరం అంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేం తినకుండా ఉండలేము అనుకునేటువంటి వాళ్ళు అలా కొద్దిగా పలహారం తీసుకుంటే సరిపోతుంది. ఇది అందరికీ కాకుండా చేయలేనటువంటి వారికి మాత్రమే. లేకపోతే సీజనల్ పళ్ళను స్వీకరించవచ్చు. మనకి ఈ శివరాత్రికి సపోటా, పుచ్చకాయ లభిస్తూ ఉంటాయి. పరిమితంగా అరటి పళ్ళు తినాలి. ఎక్కువగా అరటి పళ్ళను తినకూడదు. లేకపోతే ఫ్రూట్ జ్యూస్ని తాగవచ్చు. ఇక మరీ మేము ఉండలేమనుకుంటే రెండు లేక మూడు సార్లు నిమ్మరసం తాగాలండి. ఇలా చేయడం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుని మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్న వాళ్ళు పళ్ళు, పళ్ళ రసాలు, పాలు, నిమ్మరసం అయితే తాగవచ్చు. వండిన ఆహారం స్వీకరించకూడదు. ఇలా ఈ రోజు ఉపవాసం ఉండి శివునికి దగ్గరగా ఉంటే ఎన్నో కోట్ల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించి మనసులో ఆ శివ స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేసినా సరే కేవలం ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మన మనసులో జపిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది, శివ సాన్నిధ్యం లభిస్తుంది. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రం ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజు జపించటం వల్ల మనకున్న ఎలాంటి పాపాలైనా నశిస్తాయి, ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేది తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలలో కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేక విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా సరే దగ్గరలో శివాలయంలో మారేడు మొక్కను నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే ఇంట్లో తులసి కోట దగ్గర చిన్న కుండీని ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్కను నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగాన్ని ఉంచి జలాభిషేకం చేయాలి. అంటే నీటితో అభిషేకం చేయాలి. ఇలా పూజ చేస్తే ఆ శ్రీ మహాలక్ష్మి అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఒక్క మారేడు దళం పరమశివునికి మనం ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు. సమర్పించిన దాన్ని మళ్ళీ కడిగి కూడా పూజలో యూజ్ చేసుకోవచ్చు. అలానే కింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివ పూజకు యూజ్ చేయవచ్చు అని చెప్పి ఆచారమయోగం అనే గ్రంథంలో చెప్పబడింది. అలానే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం కలగాలండి అంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అదేవిధంగా ప్రమోషన్స్ మాకు కావాలి అంటే మారేడు దళాన్ని కొబ్బరి నీళ్ళల్లో ఉంచి, కొబ్బరి నీళ్ళలో ముంచిన మారేడు దళం శివలింగం దగ్గర కానీ శివుని ఫోటో దగ్గర కానీ పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహదైశ్వర్యం లభిస్తుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా గనక చేస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఇలా పదకొండు దీపాలు వెనక వెలిగించినట్లయితే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళండి. చెట్టు కింద అష్టదళ పద్మ ముగ్గును వేయండి. అందులో పదకొండు మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఒకటి పెట్టి మూడు ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనెను వేసి ఎవరైతే పదకొండు దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చుని, అంటే ఆ పదకొండు దీపాల దగ్గర కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రం జపిస్తారో వారి ఇంటిలో అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పదకొండు ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం కింద దీపం వెలిగిస్తే ఈ పదకొండు దీపాల వల్ల మీ ఏడు జన్మల పాపాలు, దోషాలు, దరిద్రం అన్నీ తొలగి జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితం భోగభాగ్యాలతో ఉంటుంది. అదేవిధంగా మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం కనుక పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుందండి. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో కానీ చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నాన్ని కానీ నేతిని కానీ దానం చేస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరు అని ధర్మసింధువు అనే గ్రంథం అయితే చెప్తుంది. అసలు జీవితంలో ఆర్థిక బాధలు కలగకుండా ఉండాలి అంటే, దరిద్రం లేకుండా ఉండాలి అంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలి అంటే మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్ష సమీపంలో కానీ చెట్టు దగ్గర కానీ క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నాన్ని లేక నేతిని కానీ దానం చెయ్యండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి ధర్మసింధు గ్రంథంలో చెప్పబడింది. అదేవిధంగా మహాశివరాత్రి రోజు పరమశివునికి మారేడు దళాలు సమర్పించడం అయితే మరచిపోకండి. ముఖ్యంగా మారేడు దళాలతో పూజ చేసే సమయంలో కాడ తీయకుండా పూజ చేయాలి. ఆ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తారని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో మూడు ప్రదక్షిణాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఇక ఒక మారేడు దళాన్ని మహాశివరాత్రి రోజు మీరు ఏకబిల్వం శివార్పణం అని చెప్పి శివునికి సమర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని చెప్పి పురాణాలు చెప్పడం జరుగుతుంది. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో శివార్చన చేయడం వలన ఏంటంటే ఆ కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాదు వంద అశ్వమేధ యాగ ఫలితం కలుగుతుందండి. అంతేకాదు వెయ్యి అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలితము లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రిలిచ్చం త్రినాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్పి మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పడం జరిగింది. అందుకే ఇంటిలో ఐశ్వర్యం తగ్గుతున్నా, ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు ఉంటే మారేడు దళం తీసుకుని శివలింగం పైన వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మన శాస్త్రంలో చెప్పబడిన ఐదు లక్ష్మీ స్థానాలలో మారేడు దళం లక్ష్మీ స్థానం. ఈసారి మహాశివరాత్రి రోజు ఏర్పడేటువంటి త్రిగ్రహ యోగం అనేది మనకి చాలా ఏళ్ల తర్వాత వస్తుందండి. ఈ మహాశివరాత్రి నుంచి ఈ నాలుగు రాసుల వారికి కూడా అద్భుత యోగం పడుతుందండి. వీరి దశ కూడా మారిపోయి కోట్ల వర్షం కలుగుతుంది. మరి ఈ మహాశివరాత్రి తర్వాత అదృష్టం వరించబోయేటువంటి ఆ నాలుగు రాసుల వారు ఎవరు? అలానే మహాశివరాత్రి రోజున మనం శివరాత్రి పూజ సమయాలు కూడా మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులు ఆచరించేటువంటి ముఖ్య పండుగ. ఇది ఆ శివపార్వతుల కళ్యాణం జరిగినటువంటి రోజు. ఈ రోజు శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి రోజున చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైనటువంటి ఆరిద్రాయుక్తుడు అయినప్పుడు అవుతుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించారు అని చెప్పి శివపురాణం తెలియజేస్తుంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో ఆ పరమేశ్వరుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించారు. కాబట్టి ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే ఆ మహాశివరాత్రి. ఈసారి ఈ మహాశివరాత్రి రోజు ఏర్పడేటువంటి త్రిగ్రాహి యోగం అనేది మూడు వందల సంవత్సరాలకు వస్తుందండి. అంతేకాదు, ఈసారి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళా సమయంలో ఈ మహాశివరాత్రి రావడం వలన అరుదైన పవిత్రమైనటువంటి ఈరోజు ఆ మహాశివయ్యను పూజించటం వల్ల భక్తుల సమస్త కోరికలు నెరవేరుతాయి. త్రిగ్రాహి యోగం అంటే ఏంటంటే మహాశివరాత్రి రోజున మకర రాశిలో శివుడు, కుజుడు, చంద్రుడు కలవడం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు శుక్రుడు, శని కుంభరాశిలో, సూర్యుడు మరియు మీనంలో రాహువు, బుధుడి కలయికల వల్ల త్రిగ్రాహి యోగం అయితే ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికలకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. శివరాత్రి రోజు కూడా గ్రహాలలో మార్పులు ఏర్పడుతున్నాయి. ఈసారి శివరాత్రి రోజు కుంభరాశిలో సూర్యుడు, శుక్రుడు, శని కలయికతో అరుదైన త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల నాలుగు రాశుల వారి జీవితంలో మార్పులు జరుగుతున్నాయి. ఈ త్రిగ్రాహి యోగం అన్ని రాశుల వారి జీవితాలను మారుస్తుందండి. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారికి ఆ మహాశివుని ఆశీస్సులు అయితే లభిస్తున్నాయి. మరి ఆ నాలుగు రాశులు ఏంటండి అంటే ముందుగా మేషరాశి. ఆ మహాశివరాత్రి రోజు ఏర్పడేటువంటి త్రిగ్రాహి యోగం మేషరాశి వారికి అత్యధిక ప్రాముఖ్యతని ఇస్తుంది. వీరికి జీవితంలో ఏర్పడే అన్ని అడ్డంకులు తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధిని సాధించగలుగుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. వారు కోరిన ఉద్యోగంలో స్థిరపడగలుగుతారు. వీరు నక్క తోక తొక్కినట్లేనండి. వైవాహిక జీవితం చాలా అద్భుతంగా హ్యాపీగా ఉంటుంది. వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. వ్యాపారస్తులకు ఇది మంచి సమయం. వ్యాపారం పని కోసం దూర ప్రయాణాలు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటాయి. ఈ యోగం వల్ల మేషరాశి వారికి మహాశివరాత్రి నుంచి వీరి మాటే శాసనంగా ఉంటుంది. ధన సంపాదన పెరుగుతుంది. అప్పులన్నీ తీరిపోయి అప్పులు ఇచ్చేటువంటి స్థాయికి ఎదుగుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మొత్తంగా ఈ మేషరాశి వారికి మహాశివరాత్రి నుంచి పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. ఇక ఈ మహాశివరాత్రి రోజు ఏర్పడే తిగ్రాహి యోగం వల్ల రాజయోగం పట్టే రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ మహాశివరాత్రి నుంచి కోరుకున్నది వారి కళ్ళ ముందుకొస్తుందండి. వీరికి అదృష్టం వరిస్తుంది. ఈ రాశి వారి వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. సంతోషంగా ఉండేటువంటి జీవితం గడుపుతారు. ఆదాయము పెరుగుతుంది. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ఆర్థిక లాభాలుంటాయి. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఏ పని చేసినా కలిసొస్తుంది. కాకపోతే భాగస్వామ్యంలో మోసపోతారండి. సో మీరు జాగ్రత్తగా ఉండండి ఆ విషయంలో. ప్రతి పనిలో విజయం మీదే. విజయం ఆలస్యం అవుతుందేమో కానీ తప్పక విజయం మీదే. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అనుకున్న కార్యాలు సాధించడానికి ఉన్న అడ్డంకులు తీరిపోతాయి. మొత్తంగా ఈ మహాశివరాత్రి నుంచి వృషభ రాశి వారు నక్క తోక తోకినట్లే. ఇక ఈ మహాశివరాత్రి నుంచి తిగ్రాహి యోగం వల్ల అదృష్టం వరించే మూడవ రాశి తులారాశి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమేనండి. ఈ మహాశివరాత్రి నుంచి మీరు నక్క తోక తొక్కినట్లే. వీరికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. సమయానికి డబ్బు లభిస్తుంది. వ్యాపారం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి. కోట్లు సంపాదించే అవకాశం వస్తుంది. వ్యాపారం విషయంలో తుది నిర్ణయం గనక మీరు తీసుకుంటే లాభం పొందుతారు. మొత్తంగా ఈ మహాశివరాత్రి నుంచి తులారాశి వారికి రాజయోగం అయితే కలుగుతుంది. ఇక మూడు వందల సంవత్సరాల తరువాత వస్తున్నటువంటి తిగ్రాహి యోగం వల్ల మహాశివరాత్రి నుంచి దశ మారిపోయే నాలుగవ రాశి మకర రాశి. మహాశివరాత్రి నుంచి ఈ రాశి వారికి రాజయోగం అండి. వీరి జీవితంలో అన్ని విజయాలే. ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అన్ని పనుల్లో కూడా విజయాన్ని పొందుతారు. అన్ని శుభవార్తలు వింటారు. విద్యార్థులకు మంచి కాలం, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం, నిరుద్యోగులకు మంచి కాలం. కొంచెం కష్టపడితే చాలండి, మీరు కోరుకున్న ఉద్యోగం మీ సొంతం.
ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. మొత్తంగా ఈ మహాశివరాత్రి నుంచి మకర రాశి వారికి పట్టిందల్లా బంగారమేనండి. సో ఈ నాలుగు రాశుల వారికి కూడా ఈ మహాశివరాత్రి నుంచి అంతా బాగా కలిసొస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ మహాశివరాత్రి నాలుగు యామముల కాలంలో శివలింగాన్ని నాలుగు విధాలైనటువంటి వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం ఆ మహాశివరాత్రి రోజు చతుర్దశి తిథి సమయము, నిశితకాలము అంటే లింగోద్భవ కాలం, పూజా సమయం, అదేవిధంగా నాలుగు యామాల రాత్రి సమయాలను కూడా మనం తెలుసుకుందామండి. ఈసారి చతుర్దశి తిథి సమయం అయితే మనం తెలుసుకుందాం. ఈసారి చతుర్దశి తిథి అనేది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. పురాణాల వివరం ప్రకారం మార్గమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించారు. కాబట్టి ఆ మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ మహాశివరాత్రిగా జరుపుకోవాలండి. సో దీని ప్రకారంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘ బహుళ చతుర్థి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజుని మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకి చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి ఆరవ ఇరవై ఆరవ తేదీనే మనం మహాశివరాత్రి పర్వదినం చేసుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన సమయం నిశిత కాలం. దీన్ని లింగోద్భవ కాలం అంటాం. ఈ రోజు నిశిత కాలం వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వస్తుంది. కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ పదకొండు యాభై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఏడు పన్నెండు నలభై నాలుగు ఏఎం వరకు కూడా మనకి నిశ్చిత కాలం ఉంది. అంటే మొత్తం కాలం రెండు గడియలు, అంటే నలభై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుందండి. ఈ నలభై తొమ్మిది నిమిషాల పా కాలం శివారాధనకు నిర్దేశించిన మహాశివరాత్రి రోజు నిశిత కాలం శివారాధన చేయడానికి అనువైనది. ఆ మహాశివుడు లింగ రూపంలో భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇది. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక ఈ మహాశివరాత్రి జాగరణలో నాలుగు యామాల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామం లేదా జాము ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం ప్రసాదంగా నివేదించాలి. ఇక తర్వాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామం లేదా జాముకాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి కూడా ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఏం ఏఎం వరకు ఉంటుంది. ఇక రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్ర పఠనాన్ని చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామం లేక మూడవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఏఎం నుంచి తెల్లవారుజామున మూడు ఇరవై మూడు వరకు ఉందండి. ఈ మూడవ యామ కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో శివార్చన, నువ్వుల పొడితో కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్ర పఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేక నాలుగవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ తెల్లవారుజామున మూడు ఇరవై మూడు ఏఎం నుంచి ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నాన్ని నైవేద్యంగా పెట్టి అధర్వణ వేద మంత్ర పఠనాన్ని చేస్తారు. ఈ పూజలన్నీ కూడా వారి వారి అవకాశాలను బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివునికి కానీ సమర్పించవచ్చు. ఈ నాలుగు యామాల్లో మరియు నిశిత కాలంలో ఆ మహాశివునికి అభిషేకం చేసిన సమయంలో చూసినా చాలు, అంతటి పుణ్యం లభిస్తుందండి. అందుకే ఈ సమయంలో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కాండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.